ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతా మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, యెషయా నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీ మీ ఘనమైన పాదాలకు మీకు స్తుతులు స్తోత్రాలనైనా ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, చేసే పనులలో ప్రయాణాల్లో మీరు తోడుగుండండి నాయన. ఈరోజు ఎవరైతే పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఎవరైతే ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. అనాథ బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, వారికి సిగురింపును దయచేయండి నాయన. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. త్రాగుడు, గంజాయి, మత్తు మందు, సిగరెట్ అనేక రకాల వాటికి బానిసలు అవుతున్నారని తెలుస్తూ ఉంది తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞా జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సాయం చేయండి తండ్రి. స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, గర్భకోశ వ్యాధుల నుంచి వారికి విముక్తి కలిగజేయండి తండ్రి. థైరాయిడ్, గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు, అనేక రకాల వ్యాధులతో ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. అనారోగ్య సమస్యలతో ఎంతమంది బిడ్డలు హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి నాయన. రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, సకాలంలో వర్షాలు పడి మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగున సాయం చేయండి తండ్రి. పంటలు మంచిగా పండి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు చేసే ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి ఎటువంటి ప్రమాద కీడు మరణ వార్తలు మేము వినకుండా చేయండి నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాలలో నీ సువార్త అందక ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, అక్కడకు నీ సేవకులను పంపి సువార్త అందేలాగున సహాయం చేయండి తండ్రి. సంఘాలున్న మందిరాలు కట్టుకునే స్థితిలో సేవకులు ఉన్నారు ప్రభువా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి సంఘాలు కట్టుకునేలాగున మందిరాలు కట్టుకునేలాగున సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, స్కూల్స్, కాలేజ్ విద్యార్థులను జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు చదువుకునే చదువులు మీరు తోడుగా ఉండండి ప్రభా. తల్లిదండ్రుల మాట వినేలాగా సహాయం చేయండి తండ్రి. వారు చేసే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించేవారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండండి ప్రభా. వలస కార్మికులు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. వారు ఉన్న ఊరు వదిలి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి బ్రతుకుతూ ఉన్నారు తండ్రి. ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారికి అక్కడ పని దొరికేలాగా సహాయం చేయండి నాయన. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. అప్పులు ఊబిలో ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి అప్పుల నుంచి విముక్తి కలుగజేయండి ప్రభువా. సొంత గృహాలు లేక అద్దె గృహాలు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. వారందరూ కూడా సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ప్రజలకు మంచి సేవ చేసేలాగా సహాయం చేయండి తండ్రి. సరిహద్దులు, దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి జవాన్లు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. వారు రాత్రి అనక పగలనక దేశానికి సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి నాయన. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళారు ప్రభా. ఇక్కడ పంపించేటప్పుడు ఏజెంట్లు మంచి ఉద్యోగం, మంచి జీతాలు అని చెప్పి చెప్పి పంపిస్తూ ఉన్నారు తండ్రి. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు అనేక రకాల వాటికి ఇబ్బంది పడుతూ ఉన్నారు చెప్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకున్న ప్రభా. వారికి అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఇబ్బందులు కలగకుండా చూడండి నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఎంతోమంది బిడ్డలు భూ తగాదాలలో, కుటుంబ విషయాలలో ఎంతోమంది కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. భార్య భర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అనేక రకాల వారు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి. వారందరూ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వారందరూ మంచి మార్గం నడిచేలాగా సాయం చేయండి తండ్రి. వారు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులకు ఎంతోమంది జైళ్ళలో మగ్గిపోతున్నారు ప్రభా. వారందరికీ విముక్తి కలుగజేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. చేసే ప్రయాణాలలో, పనులలో మీరు తోడుగా ఉండండి నాయన. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.